రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. హిందూపురం ఎమ్మెల్యే balakrishna పర్యటనతో సత్యసాయి జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఒక్కసారిగా మారాయి. ఆయన పర్యటన గురించి తీవ్ర చర్చ నడుస్తుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆయన పార్టీ నాయకులతో అంతర్గత సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే చిలమత్తూరు మండల భేటీ అయిన ఆయన నేడు లేపాక్షి మండల నాయకులతో సమావేశం కానున్నారు. మరోవైపు వైసీపీ నాయకులు సైతం ఇక్కడ పర్యటించేందుకు సిద్ధమయ్యారు. మరో 2 రోజుల్లో చిలమత్తూరులో వైసీపీ రాయలసీమ కన్వీనర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన ఉండనుంది. ఈ నేపథ్యంలో ముందస్తుగా balakrishna tdp నాయకులతో పంచాయతీల వారీగా సమీక్ష పెట్టడం ఎన్నికల ఎత్తుగడల్లో భాగంగానే అని తెలుస్తుంది. మంత్రి పెద్దిరెడ్డి పర్యటనలో tdp నుంచి వైసీపీ పెద్ద ఎత్తున వలసలు ఉంటాయని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో balakrishna వారి పార్టీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తుపై భరోసా కల్పించే చర్యలకు ఉపక్రమించుకున్నారన్న ప్రచారం జరుగుతుంది. హిందూపురం ఎమ్మెల్యే balakrishna పర్యటనతో సత్యసాయి జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఒక్కసారిగా మారాయి. ఆయన పర్యటన గురించి తీవ్ర చర్చ నడుస్తుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆయన పార్టీ నాయకులతో అంతర్గత సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే చిలమత్తూరు మండల భేటీ అయిన ఆయన నేడు లేపాక్షి మండల నాయకులతో సమావేశం కానున్నారు. మరోవైపు వైసీపీ నాయకులు సైతం ఇక్కడ పర్యటించేందుకు సిద్ధమయ్యారు. మరో 2 రోజుల్లో చిలమత్తూరులో వైసీపీ రాయలసీమ కన్వీనర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన ఉండనుంది. ఈ నేపథ్యంలో ముందస్తుగా balakrishna tdp నాయకులతో పంచాయతీల వారీగా సమీక్ష పెట్టడం ఎన్నికల ఎత్తుగడల్లో భాగంగానే తెలుస్తుంది. మంత్రి పెద్దిరెడ్డి పర్యటనలో tdp నుంచి వైసీపీ పెద్ద ఎత్తున వలసలు ఉంటాయని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో balakrishna వారి పార్టీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తుపై భరోసా కల్పించే చర్యలకు ఉపక్రమించారనే ప్రచారం జరుగుతుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, అసలు హిందూపురంలో ఏం జరుగుతుంది? 2 రోజుల నుంచి balakrishna అక్కడే ఉండి అంతర్గత సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరోపక్క ఇక్కడ 2 రోజుల తర్వాత ఇప్పుడు మంత్రి కూడా రంగంలోకి దిగబోతున్నట్లు తెలుస్తుంది బాలకృష్ణని ఎదుర్కోవడానికి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అంతర్గత సమావేశంలో ఎలాంటి విషయాలు balakrishna చర్చించారు?
సునీత, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి balakrishna నిన్నటి రోజు నుంచి విరామం లేకోకుండా కార్యకర్తలతోనూ అభిమానులతోనూ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రధానంగా 2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ మండలాల వారీగా, గ్రామాల వారీగా ఆయన కార్యకర్తలతో చర్చిస్తున్నారు. అయితే ఇంతకు మునుపు కూడా అంటే దాదాపు నెల 2 నెలల క్రితం నుంచి కూడా వైసీపీకి సంబంధించినటువంటి కొంత అంతర్గతంగా టీము ఇక్కడ హిందూపురంకి వచ్చి లేపాక్షి ఆ పల్లెల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో కూడా అంటే ప్రధానంగా tdp కి అనుకూలంగా ఉన్నటువంటి కొంతమందిని వైసీపీ వైపు లాగే ప్రయత్నాలు చేస్తున్నారు. తర్వాత కూడా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి టీం కూడా హిందూపురంలో పర్యటించబోతుంది. గ్రామాల్లో అసంతృప్తిగా ఉన్న tdp కార్యకర్తలను అందరినీ కూడా వైసీపీలోకి లాగి 2024లో అక్కడ ఖచ్చితంగా వైసీపీ గెలవాలనేది ప్రయత్నంగా వాళ్ళు వ్యూహం రచించినట్లుగా తెలుస్తుంది. ఇది గమనించినటువంటి balakrishna ఎప్పుడూ లేని విధంగా 2 రోజుల పాటు ఇక్కడ కేవలం కార్యకర్తలతో సమావేశం కావటానికి, 2024లో గెలిపే లక్ష్యంగా పనిచేయటానికి కార్యకర్తలకు, అభిమానులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే హిందూపురం పట్టణంలో అంటే మున్సిపాలిటీ పరిధిలో tdp కి బాగా అనుకూలంగా ఉన్న ఈ గ్రామీణ ప్రాంతాల్లోకి వచ్చేపాటికి మాత్రం కొంత మైనస్ గా ఉంది అని చెప్పేసి గుర్తించినట్టుగా ఆయన తెలుస్తుంది. అందులో భాగంగానే నిన్న ఈ రోజు కూడా చిలమత్తూరు అక్కడ ఉన్నటువంటి పల్లెలన్నీ కూడా కార్యకర్తలతోనూ సమావేశమయ్యారు. ప్రధానంగా వచ్చేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వమే వస్తుంది. కార్యకర్తలందరూ కూడా ఖచ్చితంగా ఈసారి మరింత ఉత్సాహంతో పనిచేయాలా, అందరికీ కూడా కార్యకర్తలకి న్యాయం జరుగుతుంది, ఎవరు నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పొస్తూ భరోసా ఇస్తూనే అసంతృప్తిగా ఉన్నటువంటి కార్యకర్తలని, నాయకుల్ని కూడా సంతృప్తి పరిచే విధంగా balakrishna టూరు కొనసాగుతుంది. అయితే ఈ రోజు రాత్రికంతా ఆయన టూర్ ముగించుకొని తిరిగి హైదరాబాద్ కి వెళ్లే ప్రయత్నం అయితే ఉంది. మరి కేవలం 2 మండలాలకు సంబంధించిన మాత్రమే కార్యకర్తలతో మాత్రమే ఆయన ప్రత్యేకంగా అంతర్గత సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ మున్సిపాలిటీ పరిధికి వచ్చేపాటికి మరొకసారి నియోజకవర్గ పరిధి మొత్తం అంతా కూడా మున్సిపాలిటీలోనే సమావేశం పెట్టి మరి కార్యకర్తల్ని మరింత ఉత్సాహపరిచే విధంగా, దిశానిర్దేశం చేసే విధంగా కూడా ఆయన ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ వైసీపీ కుట్రలను ముందుగానే గమనించినటువంటి balakrishna కార్యకర్తలు జారిపోకోకుండా చూసుకునే ప్రయత్నంలోనే ఇదంతా కూడా జరుగుతుంది. కార్యకర్తలు
రామాంజనేయులు, మరో 2 రోజుల్లో మంత్రి పర్యటన ఉండనుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు tdp శ్రేణులు వైసీపీలోకి వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయంటారా? ఉంటే దాదాపుగా ఎంతమంది వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అంటే ఇప్పటికే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి టీము కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించి కొంతమంది ప్రధానమైన tdp కార్యకర్తలని, అసంతృప్తిగా ఉన్నటువంటి కార్యకర్తలని కలిశారని, వాళ్ళందరినీ పార్టీ నుంచి లాగేసి వైసీపీకి చేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే క్రిస్మస్ ఫెస్టివల్ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సమక్షంలో tdp ప్రధానమైన కార్యకర్తలు కొంతమంది tdp నుంచి వైసీపీలోకి చేరతారనేది అయితే ప్రచారం ఉంది. కానీ కాకపోతే ఇప్పుడు balakrishna అంతర్గతంగా చాలా మందితో, కొంత ప్రధానమైన లీడర్లతో కూడా 1-to-1 కూడా మాట్లాడడం, తర్వాత ఆ కార్యకర్తల అభిమానులతో కూడా వాళ్ళనందరినీ కూడా ఉత్సాహపరిచే విధంగా కూడా ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అయితే tdp నుంచి నాయకులు ప్రధానంగా చెప్తున్నది ఏమంటే కొంత అసంతృప్తి ఉన్నది వాస్తవం, కానీ పార్టీ నుంచి జారిపోయేంత ప్రమాదం అయితే ఏమీ లేదు. మా కార్యకర్తలు అందరూ కూడా ఖచ్చితంగా tdp లోనే ఉంటారు. ఇంకా బాలయ్యనే ఇక్కడ పోటీ చేస్తారు. 24లో ఖచ్చితంగా ఈ కంచుకోటని, tdp కంచుకోటని కాపాడుకుంటారు. tdp జెండా ఖచ్చితంగా ఇక్కడ ఎగరవేస్తారు అని చెప్పేసి కూడా కార్యకర్తలు, లీడర్లు అందరూ చెప్తున్నారు. Sunitha.
Right Ramanjaneyulu, thank you for the update.